ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము బ్రహ్మోత్సవాల సందర్భంగా తిరుమల అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడితో వీడియో స్టార్ట్ చేయటం జరుగుతుందండి. స్వామివారు ఎంత చక్కగా ఉన్నారో, ముగ్ధ మనోహర రూపంతో మంచి స్మైలీ ఫేస్ అండి. అసలు ఎంత చక్కగా ఉన్నారో చూడండి. అసలు నవ్వుతున్నారు, మన వైపు చూసి నవ్వుతున్నట్టే ఉంది స్వామివారి ఫేస్ అయితే. ఎంత బాగున్నారో. స్వామివారి హైట్ వచ్చేపటికి 9 ఇంచెస్ అండి, 9 ఇంచెస్. చాలా బాగున్నారు. 2 కేజెస్ దాకా వెయిట్ అయితే ఉంటారండి. 3000 రూపీస్ అండి స్వామివారి కాస్ట్ వచ్చేపటికి మనకి 3000 రూపాయలు. అసలు మనం స్వామివారి గుడికి వెళ్తే స్వామి దర్శనం ఎలాగైతే చేసుకుంటామో అంత చక్కగా ఉన్నారండి స్వామివారు. మనం తులసి మాలలు వేసుకోవచ్చు, స్వామివారికి పూలదండలు వేసుకొని అలంకరించుకోవచ్చు. ఒక టెంపుల్ ఫీల్ వస్తుందండి మనం ఇంట్లో కూడా స్వామికి పూజ చేసుకుంటే. అంత చక్కగా ఉన్నారు స్వామి అయితే. ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా ప్రతి ఒక్కళ్ళు ఈ స్వామివారిని మీ ఇళ్లలో ఉంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. చాలా బాగున్నారు స్వామివారు అయితే. 3000 రూపీస్ అండి స్వామివారి కాస్ట్ వచ్చేపాటికి. నెక్స్ట్ మనకి లక్ష్మీ అమ్మవారండి. కమలంలో కూర్చొని ఎంత చక్కగా ఉన్నారో తల్లి అయితే, చాలా బాగున్నారు. అమ్మవారి హైట్ వచ్చేపటికి 5 ఇంచెస్ అండి. చాలా బాగున్నారు అమ్మవారి ఫేస్ కళగా ఉన్నారు. కింద మనకి ఇక్కడ పాట్ కూడా ఉంది చూడండి, పాట్తో సహా ఉన్నారు. అమ్మవారి కాస్ట్ వచ్చేపటికి మనకి 2000 రూపీస్ అండి, 2000 రూపాయలు. చాలా బాగున్నారు. బ్యాక్ సైడ్ కూడా చూడండి, చాలా నీట్ ఫినిషింగ్, పవిట చెంగుతో సహా డిజైన్ కూడా ఉందండి. ఎంత బాగుందో. అమ్మవారి కాస్ట్ 2000 రూపీస్ అండి, 2000 రూపాయలు. 5 ఇంచెస్ అయితే ఉంటారు. నెక్స్ట్ మనకి న్యూ మోడల్ అండి. లక్ష్మీ అమ్మవారు ఎనామిల్ కోటింగ్తో వచ్చారండి. ప్యూర్ బ్రాస్ అండి, ఎనామిల్ కోటెడ్తో వచ్చారు అమ్మవారు అయితే. పెద్ద మెయింటెనెన్స్ కూడా ఉండదండి తల్లికి. చాలా బాగున్నారు. అమ్మవారి హైట్ కూడా మనకి 5 ఇంచెస్ అండి. శారీ కలర్ కానివ్వండి చాలా బాగుంది. బొట్టు అసలు ఐస్ కూడా పెట్టారండి, కళ్ళు కూడా ఉన్నాయి. ఎంత చక్కగా ఉన్నాయో, కళ్ళు తెరిచి చూస్తున్నట్టుగా ఉన్నారు అమ్మవారు, మనల్నే చూస్తున్నట్టుగా ఉన్నారు. అమ్మవారి కాస్ట్ వచ్చేపటికి కూడా మనకి 2000 రూపీస్ అండి, 2000 రూపాయలు. నెక్స్ట్ మనకి మరో లక్ష్మీ అమ్మవారు అండి. ఈ అమ్మవారు కూడా చాలా బాగున్నారు. పద్మాసనంతో పాటతో సహా ఉన్నారు. అమ్మవారి హైట్ కూడా 5 ఇంచెస్ అండి. చాలా బాగున్నారు అమ్మవారు కూడా. మంచి యాంటిక్ ఫినిషింగ్తో వచ్చారనమాట. మెయింటెనెన్స్ ఫ్రీ అయితే అమ్మవారి కాస్ట్ వచ్చేపాటికి మనకి 2000 రూపీస్. హెవీ వెయిట్ అయితే రావడం జరుగుతుంది. 2000 రూపాయలు, 5 ఇంచెస్. నెక్స్ట్ మనకి కనకదుర్గమ్మ అమ్మవారండి. నవరాత్రుల సందర్భంగా అమ్మవారు 5 ఇంచెస్ హైట్ అయితే ఉన్నారండి. అమ్మవారు సింహవాహనంతో చాలా చక్కగా ఉన్నారు. ఫేస్ అయితే ఎంత కళగా ఉన్నారో తల్లి. అమ్మవారి కాస్ట్ వచ్చేపాటికి మనకి 1500 రూపీస్ అండి, 1500 రూపాయలు.
నెక్స్ట్ మనకి కనకదుర్గమ్మ అమ్మవారేనండి. ఎనామిల్ కోటెడ్తో రావడం జరిగింది. చాలా బాగున్నారు అమ్మవారు అయితే. ఫేస్ కానివ్వండి, ఈ అమ్మవారికి కూడా మనకి ఐస్ ఉన్నాయండి, కళ్ళు ఉన్నాయి, చక్కగా బొట్టు కానీ చాలా నీట్గా ఉందండి. ఇవన్నీ కూడా మనకి మెయింటెనెన్స్ ఫ్రీ అనమాట. ఎనామిల్ కోటెడ్ ఉంటుంది కాబట్టి బ్లాక్ అవ్వవు. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. అమ్మవారి కాస్ట్ వచ్చేపాటికి 800 రూపీస్ అండి. హైట్ వచ్చేపాటికి మనకి 4 ఇంచ్ 3.7 ఇంచెస్ అయితే ఉన్నారు. చాలా బాగున్నారు అసలు అమ్మవారు. ఫేస్ కానీ ఎంత నీట్ ఫినిషింగ్ అనమాట. నెక్స్ట్ మనకి మరో లక్ష్మీ అమ్మవారండి. కమలంలో కూర్చొని ఉన్నారు. ఎంత చక్కగా ఉన్నారో అసలు. అమ్మవారి శారీ కూడా డిజైన్ ఎంత, ఈ చిన్న దానిలోనే మనకి శారీ డిజైన్ వచ్చిందండి. చాలా బాగుంది. మంచి గోల్డ్ ఫినిషింగ్ అండి. గోల్డ్ ఫినిషింగ్. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందన్నమాట. అసలు ఈ కమలం కూడా చూడండి, హెవీ వెయిట్ అండి, హెవీ వెయిట్ బిగ్. అమ్మవారి హైట్ వచ్చేపాటికి 3 ఇంచెస్ అబోవ్ ఉంటారండి. చాలా బాగున్నారు అమ్మవారు అయితే. అమ్మవారి కాస్ట్ వచ్చేప్పటికి 900 రూపీస్ అండి. చాలా హెవీ వెయిట్ ఉంటుంది, 900 రూపీస్. అలాగే స్టూల్ కాస్ట్ వచ్చేపాటికి మనకి 400 రూపీస్ అండి. హైట్ వచ్చేపాటికి మనకి 3 ఇంచెస్ అయితే ఉంటుంది. విడ్త్ కూడా 3 ఇంచెస్ ఉంటుంది. 400 రూపీస్. మధ్యలో స్వస్తిక్ అలా ఉంటుంది. చాలా బాగుంది. నెక్స్ట్ ఎలిఫెంట్స్ అండి. ఎలిఫెంట్స్ కూడా మనకి హైట్ వచ్చేపాటికి 2 ఇంచెస్ ఉన్నాయండి. అలాగే ఈ లెంత్ వచ్చేపాటికి 4 ఇంచెస్ ఉన్నాయండి. దగ్గర దగ్గరగా 4 ఇంచెస్ అనమాట. హెవీ వెయిట్. కాస్ట్ వచ్చేపాటికి మనకి 1200 రూపీస్ అండి. 1200 రూపాయలు పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి. మంచి గోల్డ్ ఫినిషింగ్తో చాలా బాగున్నాయి అసలుకి. నెక్స్ట్ మనకి పికాక్స్ అండి. చాలా బాగున్నాయి అసలు పికాక్స్ అయితే. హెవీ వెయిట్ అనమాట. హైట్ వచ్చేపాటికి మనకి ఇవి 7 ఇంచెస్ ఉన్నాయండి. 7 inches heavy weight. Decoration purpose వాడుకోవచ్చండి. లేదా దేవతా మందిరాల్లో అట్లా కూడా మనం స్పెషల్ డేస్కి అట్లా అకేషన్స్కి వాడుకోవచ్చండి. చాలా బాగున్నాయి. పికాక్స్ వెయిట్ ఎక్కువే ఉంటాయండి. కాస్ట్ కూడా మనకి 3000 రూపీస్ అండి. పెయిర్ కాస్ట్ 3000 రూపీస్. 2 కేజెస్కి అబోవ్ అయితే వెయిట్ ఉంటాయి. 7 ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయి. నెక్స్ట్ మనకి స్టెప్ దియాస్ ప్లస్ స్టెప్స్ వచ్చినాయండి. స్టెప్స్ మనం ఎప్పుడు వీడియోస్లో చూస్తూనే ఉన్నాం. 7 ఇంచెస్ అయితే విడ్త్ ఉంటాయండి. 6.5 అయితే హైట్ ఉంటాయండి. స్టెప్స్ కాస్ట్ వచ్చేపటికి 3 స్టెప్స్, స్టెప్ డెప్త్ వచ్చేపటికి 2 ఇంచెస్ ఉంటుంది. చిన్న చిన్న ఐడల్స్ పెట్టుకోవచ్చండి మనం. చాలా ఐడల్స్ అయితే పడతాయి. అలాగే మనకి కాస్ట్ వచ్చేపటికి 1250 రూపాయలండి. 1250 రూపీస్. లాస్ట్ వీడియోస్లో మనం 1200 చెప్పాము, కానీ ఇప్పుడు కాస్ట్ పెరిగిందండి. 1250 రూపీస్ 3 స్టెప్స్ కాస్ట్ వచ్చేపాటికి. అలాగే స్టెప్ దియాస్ అండి. ఈ 3 స్టెప్ దియాస్ వచ్చేపాటికి మనకి ఈ లెంత్ వచ్చేపాటికి 6 ఇంచెస్ ఉందండి. హైట్ కూడా మనకి 6 ఇంచెస్ అనమాట. మంచి బ్రాండెడ్ అండి, హిమాలయన్ బ్రాండెడ్. పెయిర్ కాస్ట్ 1300 అండి, 1300 రూపాయలు 3 స్టెప్స్ వచ్చేపాటికి. నెక్స్ట్ మనకి స్టెప్ దియాస్లోనే 5 స్టెప్స్ అండి. 5 స్టెప్స్ వచ్చేపాటికి ఈ లెంత్ వచ్చేపాటికి మనకి 10 ఇంచెస్ ఉంటాయండి, 10 ఇంచెస్. అలాగే హైట్ కూడా 10 ఇంచెస్ ఉంటాయి. పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి 1950 రూపీస్ అండి, 1950 రూపాయలు పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి. నెక్స్ట్ మనకి ఎనామిల్ దియాస్ అండి, చాలా బాగుంది ఇదైతేను. ఇలా క్యాప్ ఉంటుంది. మనం కార్తీక మాసంలో గుమ్మాల దగ్గర అలా పెట్టుకోవాలన్నా లేదా తులసి కోట దగ్గర పెట్టుకోవాలన్నా కూడా చాలా బాగుంటుందండి. విడ్త్ వచ్చేపాటికి 3 ఇంచెస్. అలాగే మనకి ఇలా క్యాప్ పెట్టేస్తాం కదా, హైట్ వచ్చేపాటికి 5 ఇంచెస్ అయితే ఉందండి. కాస్ట్ వచ్చేపాటికి 550 రూపీస్ అండి. హెవీ వెయిట్ ఉంటుంది. మీనాకారి వర్క్ అండి, ఎంత బాగుందో. వీడియోలో క్లారిటీగా కనిపిస్తుందో లేదో కానీ మామూలుగా రియల్గా అయితే చాలా సూపర్గా ఉన్నాయండి ఇవి. 550 రూపీస్ అండి. హెవీ వెయిట్ అయితే వస్తుంది. చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ ఈ మీనాకారి వర్క్లోనే మనకి దియాస్ కూడా వచ్చినాయండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి 500 రూపీస్ అండి పెయిర్ కాస్ట్. ఇవి హైట్ వచ్చేపాటికి 2 ఇంచెస్ హైట్ ఉన్నాయండి. విడ్త్ కూడా 2 ఇంచెస్ ఉంటుంది. డెప్త్ 1 ఇంచ్ పైనే ఉంటుందండి. దీపం చాలా టైం వెలుగుతుంది. చాలా బాగున్నాయి ఈ దీపాలు అయితే. Pair cost 500 rupees. Next ఇందులోనే మనకి ఏకహారతి లాగా ఇచ్చాడండి, చాలా బాగుంది. ఇలా హ్యాండిల్ ఉంటుంది. ఇది డిటాచబులేనండి, కావాలంటే ఉంచుకోవచ్చు, లేకపోతే హ్యాండిల్ తీసేసి దీపాలలాగా వెలిగించుకోవచ్చు, హారతి ఇచ్చుకోవచ్చు. ఏకహారతి సెట్ కావాలన్నా కూడా ఆ ప్రమిదలు ఇవి తీసుకోవచ్చండి. దియాసు ఇవి. ఇది కూడా ఈచ్ వన్ 250 రూపీస్ అండి. పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి మనకి 500 రూపీస్ అండి. నెక్స్ట్ మనకి పంచహారతి అండి, చాలా బాగుంది పంచహారతి అయితేను. లెంత్ వచ్చేపాటికి 7.5 ఇంచెస్ అండి. 7 ఇంచెస్ అయితే లెంత్ ఉంది. హైట్ వచ్చేపాటికి 2.5 ఇంచెస్ అయితే హైట్ ఉంది. హెవీ వెయిట్ అయితే రావడం జరిగింది. కాస్ట్ వచ్చేపాటికి 400 రూపీస్ అండి, 400 రూపాయలు పంచహారతి. నెక్స్ట్ మనకి ప్రసాదం బౌల్స్ అండి. ఇవి గంధం గిన్నెల్లాగా వాడుకోవచ్చు. బిగ్ సైజ్ అయితే రావడం జరిగింది. 2 సైజెస్ అయితే వచ్చినాయండి, చాలా బాగున్నాయి. స్మాల్ సైజ్ వచ్చేపాటికి 3.5 ఇంచెస్ అయితే విడ్త్ ఉన్నాయండి. అలాగే హైట్ వచ్చేపాటికి 2.7 అయితే హైట్ ఉన్నాయి. 250 rupees small size, 250 rupees. ఇందులోనే బిగ్ సైజ్ అండి. ఇది వచ్చేపాటికి మనకి విడ్త్ వచ్చేపాటికి 4 ఇంచెస్ ఉందండి. అలాగే హైట్ వచ్చేపాటికి 3 ఇంచెస్ అయితే ఉంది. హెవీ సైజ్ అండి, చాలా బిగ్ సైజ్ అనమాట. కిచెన్ పర్పస్ వాడుకోవచ్చు, లేదా పూజ పర్పస్ కూడా వాడుకోవచ్చు అండి. 300 రూపీస్ అండి ఈచ్ వన్. చాలా లోతుంది, 300 రూపీస్.
నెక్స్ట్ మనకి ఉర్లీస్ అండి. చాలా బాగున్నాయి ఉర్లీస్. 9 ఇంచెస్ అయితే విడ్త్ ఉన్నాయండి. 9 ఇంచెస్ విడ్త్. అలాగే హైట్ వచ్చేపాటికి 1.7 దాకా హైట్ ఉన్నాయండి. మనం అమ్మవారిని అలా పెట్టేసుకోవచ్చు అండి. మధ్యలో డెకరేషన్ చేసుకోవచ్చు, ఇలా పెట్టుకోవచ్చు. చాలా బాగుంది. మధ్యలో వాటర్ పోసి స్టూల్ పెట్టేసి అయినా పెట్టుకోవచ్చు అండి అమ్మవారిని. ఎంత నీట్గా ఉందో అనమాట. దీని కాస్ట్ వచ్చేపటికి మనకి 2000 రూపీస్ అండి. 2000 రూపాయలు ఉర్లి. ఇలా కూడా మనం డెకరేట్ చేసుకోవచ్చు అండి. కిందంతా ఫ్లవర్ డెకరేషన్ కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంది. ఉర్లి కాస్ట్ వచ్చేపటికి 2000 రూపీస్. నెక్స్ట్ మనకి మరో మోడల్ అండి. చుట్టూ కమల్ దియాస్తో వచ్చిందండి ఉర్లి. ఇది కూడా మనకి 9 ఇంచెస్ అయితే ఉంది. హైట్ వచ్చేపటికి 1.7 అయితే ఉందండి. చాలా బాగుందనమాట. ఈ ఉర్లి కాస్ట్ కూడా మనకి 2000 రూపీస్ అండి. 2000 రూపాయలు. హెవీ వెయిట్ అయితే రావడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి దియాస్ అండి. ఇది మన గ్లాస్ టైప్లో వచ్చినాయి. చాలా బాగున్నాయి ఇవి కూడాను. పేర్ కాస్ట్ వచ్చేపటికి మనకి 200 రూపీస్ అండి. హైట్ వచ్చేపటికి 3 ఇంచెస్ అయితే ఉన్నాయి. లెంత్ వచ్చేపటికి 2 ఇంచెస్ ఉన్నాయి. డెప్త్ చాలా ఉందండి. పేర్ కాస్ట్ 200 రూపీస్ అండి. 200 రూపాయలు జత. నెక్స్ట్ ఐదొత్తులు దియాస్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. రింగ్ దియాస్. ఇవి వచ్చేపాటికి హైట్ మనకి 3 ఇంచెస్ ఉన్నాయండి అప్రాక్సిమేట్లీ. విడ్త్ కూడా 2 ఇంచెస్ ఉన్నాయి. లెంత్ కూడా ఉన్నాయండి. పేర్ కాస్ట్ 250 రూపీస్ అండి. 250 రూపాయలు పేర్ కాస్ట్. నెక్స్ట్ కమల్ దియాస్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి అనమాట. విడ్త్ వచ్చేపాటికి 2.5 ఇంచెస్ ఉన్నాయండి. హైట్ కూడా మనకి 2 ఇంచెస్ అబవ్ ఉన్నాయి. డెప్త్ అయితే చాలా ఉందండి లోతు. దీపం అయితే మార్నింగ్ వెలిగిస్తే ఈవినింగ్ దాకా వెలుగుతుంది. పేర్ కాస్ట్ వచ్చేపాటికి 450 రూపీస్ అండి. 450 రూపాయలు. నెక్స్ట్ హ్యాండ్ దియాస్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఈ పేర్ కాస్ట్ వచ్చేపాటికి 400 రూపీస్ అండి. 400 రూపాయలు. హెవీ వెయిట్ అయితే ఉంటాయి. చాలా బాగున్నాయి. హ్యాండ్లో పెట్టుకుని చూస్తున్నాను చూడండి. సైజ్ ఇదేనండి. పేర్ కాస్ట్ 400 రూపీస్ అండి. 400 రూపాయలు. నెక్స్ట్ మనకి దియాస్లోనే ఇదొక మోడల్ అండి. చాలా బాగుంది ఇది కూడా. విడ్త్ వచ్చేపాటికి మనకి 2.5 ఇంచెస్ ఉందండి. హైట్ కూడా అంతే 2 ఇంచెస్ దాకా ఉంది దగ్గర దగ్గరగా. లోతు కూడా చాలా బాగుందండి. పేర్ కాస్ట్ 500 రూపీస్ అండి. జత 500 రూపాయలు. Each one 250 rupees. Next మనకి చెంబులండి. చాలా బాగున్నాయి. ఈశాన్యం మూల పెట్టుకోవడానికి, వాటర్ పోసి గడప దగ్గర కానీ దేవతా మందిరంలో కూడా పెట్టుకోవడానికి బాగుంటాయండి. చిన్న స్మాల్ వచ్చేపటికి మనకి 2.7 ఇంచెస్ అయితే ఉందండి హైటు. అలాగే విడ్త్ వచ్చేపటికి 2.5 అయితే విడ్త్ ఉందండి. చాలా బాగుంది ఇది కూడాను. హెవీ సైజే.
హెవీ సైజ్ అనమాట, చాలా బాగుంది. ఈచ్ వన్ 170 రూపీస్ అండి, 170 రూపాయలు చెంబు కాస్ట్ వచ్చేపాటికి. నెక్స్ట్ మనకి డిజైనర్ది అండి. ఇది కార్వింగ్ అంతా కూడా చాలా నీట్గా ఉంది చూడండి. హెవీ వెయిట్ అండి, ఇదైతే వెయిట్ వస్తుందన్నమాట. విడ్త్ వచ్చేపాటికి 3 ఇంచెస్ అండి. హైట్ వచ్చేపాటికి కూడా మనకి 3 ఇంచెస్ అయితే ఉంది. దీని కాస్ట్ వచ్చేపాటికి మనకి 450 రూపీస్ అండి. హెవీ వెయిట్ అయితే ఉంది, చాలా బాగుందండి. డెకరేషన్స్ కూడా మనం వాడుకోవచ్చు, చాలా బాగున్నాయి. రెండు తీసుకుంటే దేవుడికి అటువైపు ఇటువైపు కూడా పెట్టుకోవచ్చు అండి స్పెషల్ అకేషన్స్ అప్పుడు. 450 రూపీస్. నెక్స్ట్ మనకి ప్రసాదం బౌల్స్ అండి, చాలా బాగున్నాయి. ఇవి డ్రై ఫ్రూట్స్ అలా పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. స్మాల్ సైజ్ అనమాట. ఇవి వచ్చేపాటికి మనకి విడ్త్ 2 ఇంచెస్ ఉంటాయండి. 2 ఇంచెస్ అబౌవ్ 2.5 దాకా ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి 100 రూపాయలండి. ఈచ్ వన్ 100 రూపీస్ అండి. హెవీ వెయిట్ అండి, స్ట్రాంగ్గా ఉన్నాయి. 100 రూపీస్, చాలా బెస్ట్ ప్రైస్ అనమాట ఇవైతే. ఇవి కూడా స్మాల్ సైజ్ బౌల్స్ అండి. ఇవి కూడా ప్రసాదం పెట్టుకోవచ్చు, లేదా మనము ఒక ఒత్తేసుకొని దీపాలు కూడా వెలిగించుకోవచ్చు అండి. దీపావళికి అట్లా 2 ఇన్ 1 వాడుకోవచ్చు అండి. చాలా బాగున్నాయి. ఇవి స్ట్రాంగ్గా ఉంటాయండి, హెవీ వెయిట్. ఈచ్ వన్ వచ్చేపాటికి 50 రూపీస్, 50 రూపాయలు. నెక్స్ట్ మనకి ఈ దియాస్లోనే ప్రమిదలండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ప్రమిదలు కూడా హెవీ వెయిట్ అయితే వస్తాయండి. చూడండి, నేను హ్యాండ్ పెట్టాను, ఇలా ఉంది. 2.5 ఇంచెస్ అయితే విడ్తుందండి. ఇవి వచ్చేపాటికి 55 రూపీస్ అండి ఈచ్ వన్, 55 రూపాయలు. మనం ఇక కార్తీక మాసం దీపాలకు వాడుకోవచ్చు, ఇంకా రెగ్యులర్గా కూడా వాడుకోవచ్చు అండి. ఈచ్ వన్ వచ్చేపాటికి 55 రూపీస్. నెక్స్ట్ లాస్ట్ వన్ అండి. ఇవి ఈ ప్రమిదలు కూడా మనకి షీట్ కటింగ్ అండి, బెండ్ అవ్వడం అట్లా ఏమీ ఉండదు, చాలా బాగుంటాయి. ఇది వచ్చేపాటికి ఈచ్ వన్ 90 రూపీస్ అండి, 19 రూపాయలు. అసలు 19 రూపాయలకి ఏమి రాను కూడా రావండి. ఇత్తడిలో మనకి దీపాలు వస్తున్నాయి 19 రూపాయలకి, బెస్ట్ ప్రైస్ అండి. ఈచ్ వన్ వచ్చేపాటికి 19 రూపీస్ అండి. ఈరోజుకి ఇంతేనండి వీడియో. మరిన్ని మంచి కలెక్షన్స్తో.